బ్రెజిల్ యొక్క కొండల నుండి నమస్కారాలు. ఇది నా భార్య బెట్సీ మరియు ఇది నా చెల్లి మిరియం. నేను వీరిలో ఎవరిలో ఎక్కువగా పోలి ఉన్నాను? నా చెల్లి జీవన శైలిపై దృష్టి పెట్టిన వైద్యురాలు, ఆమె వివాహిత మరియు తల్లి. నా భార్య సహజ వైద్యం పట్ల ప్రేమతో ఉన్నారు. ఆమె అనేక కోర్సులు పూర్తి చేశారు మరియు NDCE అనే సంఘం యొక్క స్థాపకురాలు మరియు డైరెక్టర్. మా కూతురు డానియలా 12 సంవత్సరాల వయస్సు. మీరు కొద్ది క్షణాల్లో ఆమెను కలుసుకుంటారు.
హాయ్ మిత్రులారా, మేము చాలా ఆనందంగా ఉన్నాము. మేము పోర్చుగీస్ మాట్లాడతాము మరియు మీ భాషలోకి అనువదిస్తున్న సాంకేతికతకు కృతజ్ఞతలు.
ఆరోగ్యానికి ఆనందం మరియు ఆత్మశాంతి తెచ్చిన అంశాన్ని పంచుకోవడం. దేవుని వాక్యానికి ప్రేరణ ద్వారా ఎలెన్ వైట్ పుస్తకం ద్వారా మాన్యువల్ను అందించారు. ఆరోగ్యాన్ని కాపాడటానికి ప్రధాన ప్రేరణ దేవుని సహాయంతో వస్తుంది. తద్వారా మేము ఆయన వాక్యాన్ని వినడానికి మరియు అర్థం చేసుకోవడానికి మరింత స్పష్టమైన మరియు సున్నితమైన మనస్సు కలిగి ఉంటాము.
ప్రభు దేవుడు తన వాక్యానికి ప్రేరణ ద్వారా మరియు ఎలెన్ వైట్ యొక్క పుస్తకం ద్వారా మాకు ఒక వివరమైన ఆరోగ్య మాన్యువల్ను అందించారు. దీన్ని మేము ఈ వీడియో యొక్క వివరణలో ఉంచుతాము. మేము శారీరక, మానసిక మరియు ఆధ్యాత్మిక ఆరోగ్యాన్ని వెతుకుతున్న అందరికీ సిఫారసు చేస్తున్నాము. దేవుని 8 సహజ ఔషధాలు: పోషణ, వ్యాయామం, నీరు, సూర్యుడు, మితి, శుద్ధ గాలి, విశ్రాంతి, దేవునిపై నమ్మకం.
పోషణ.
అయితే మిరియం పోషణ సూత్రాల గురించి మాట్లాడండి. సంస్కృతికి, ప్రతి దేశానికి ప్రత్యేకమైన ఆహార అలవాట్లకు సంబంధించి మీరు హానికరమైన వాటిని సర్దుబాటు, మార్పు లేదా నిలిపివేయవచ్చు. మరియు ఒక సూచన, కుటుంబానికి సంబంధించి ఒక్కసారిగా మార్పు చేయకండి. దేవుని వద్ద జ్ఞానం కోరండి. మీరు సానుకూల అనుభవం మరియు ప్రేరణాత్మక జ్ఞాపకాలను పొందాలంటే కొన్ని వంటకాలను పరీక్షించండి మరియు క్రమంగా కొత్త ఆలోచనలను ప్రవేశపెట్టండి.
కొన్ని ప్రాథమిక సూత్రాలు. జెనెసిస్ 1:29 మనకు సృష్టికర్త చేతుల నుండి తాజా, పరిపూర్ణమైన ఆహారాన్ని అందిస్తుంది. ఆదం మరియు ఈవా మొదటి భోజనానికి ముందు ఫలాలు, ధాన్యాలు, బీజాలు, కాయలు, మరింత ముందుకు కూరగాయలు మరియు కందుకులు ప్రవేశపెట్టబడ్డాయి. ఫైబర్ సమృద్ధిగా సాధ్యమైనంత మొత్తం ధాన్యాన్ని ప్రయత్నించండి.
మీరు ఏది పచ్చిగా తినవచ్చో దానిని పచ్చిగా తినడానికి ప్రయత్నించండి.
ఫైబర్ ఇది గుండె జబ్బులు, క్యాన్సర్, మధుమేహం, అధిక బరువు వంటి వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. ఫైబర్ ఎక్కడ పొందాలి? ప్రతిరోజు తాజా, ఖచ్చితమైన ఫలాలు మరియు కూరగాయలు తినడం. ధాన్యాలను నాటడం ఒక అద్భుతమైన ఎంపిక. మరింత సముద్ర ధాన్యాలు, బాస్మతి అన్నం మరియు తెల్ల బ్రెడ్ కంటే గోధుమ బ్రెడ్ తినండి. బీన్స్, మినుములు, కాయలు మరియు బీజాలు, ఆకులు మరియు కూరగాయలు.
3 భోజనాల కంటే ఎక్కువగా ప్రణాళిక చేయకండి. మొదటి భోజనం ఉదయం రాజులలా అత్యధికంగా ఉండాలి. రెండవ భోజనం మధ్యాహ్నం ప్రారంభంలో ఒక రాజకుమారుడిలా ఉండాలి. మూడవ భోజనం సాయంత్రం చివరగా ఉంటే అది ఒక భిక్షాటనకారుడి భోజనం లాగా ఉండాలి. తేలికగా మరియు తక్కువ పరిమాణంలో సులభంగా జీర్ణమయ్యేలా. ఫలాలు మంచి ఎంపిక మరియు టోస్టు బ్రెడ్. మధ్యలో తినకండి, కేవలం నీళ్లు తాగండి. మంచి జీర్ణానికి భోజనాల మధ్య 5 గంటల విరామం ఉండాలి. అధిక సంఖ్యలో ప్రజలు ఉదయం 2 భోజనాలు, మధ్యాహ్నం 1 తినడం ద్వారా చాలా బాగా అనిపిస్తారు. మధ్యాహ్నం సమయానికి దగ్గరగా, ప్రత్యేకంగా మీకు ఎక్కువగా కూర్చొని ఉండే అలవాటు ఉంటే మరియు శరీరంలో సరిపడా నిల్వలు ఉంటే. ఇంట్లో మేము ఉదయం 8 గంటలకు మరియు మధ్యాహ్నం 2 గంటలకు తింటాము. ఇది మాకు సంతృప్తిగా మరియు శక్తిగా అనిపిస్తుంది. భోజనం తర్వాత జీర్ణానికి నడక చేయడం ఎప్పుడూ ఆసక్తికరంగా ఉంటుంది.
రక్తంలో గ్లూకోజ్ను తగ్గించడంలో సహాయపడుతుంది. ఇప్పుడు ఒక ప్రశ్న, నేను మాంసం లేదా పాలు తీసుకోవడానికి పశువుల కొరకు డబ్బు లేకపోతే ఏమి చేయాలి?
మీ ఆరోగ్యానికి మంచిది. మీరు తెలుసు, జంతు ఉత్పత్తుల గురించి మాట్లాడితే మాంసం, పొడి, చేప, పన్నీరు, పాలు, గుడ్లు మనం తినేంత తక్కువ అంత మంచిది. మా కుటుంబం కూడా శాకాహారాన్ని ఎంచుకుంది. చూడండి, కొలెస్ట్రాల్ అనేది లింగ హార్మోన్లను రూపొందించడానికి అవసరమైన ముడి పదార్థం. Oestrogen, progesterone, testosterone. Cholesterol తీసుకునే పరిమాణం ఎంత ఎక్కువగా ఉంటే హార్మోన్లలో అంత ఎక్కువ అసమతుల్యత ఉంటుంది. ప్రజననావయవాల్లో కేన్సర్ను ప్రోత్సహిస్తుంది. మహిళల్లో ముఖ్యంగా పాలు, ఓవరీలు, గర్భాశయం మరియు పురుషుల్లో కీటక కేన్సర్ మరియు ప్రోస్టేట్ కేన్సర్.
గుడ్లను ఎక్కువగా తినడం యువతలో సరైన కాలానికి ముందు పక్వతను ప్రోత్సహిస్తుంది.
ఈ జంతు ఉత్పత్తులు కూడా ఆమ్లీకరించే లక్షణం కలిగి ఉంటాయి మరియు జంటలలో నొప్పులను ప్రోత్సహిస్తాయి. ఇది ఆత్మీయ వ్యాధులు మరియు రుమటిక్ వ్యాధుల లక్షణం.
చక్కెర వినియోగాన్ని కూడా కనిష్టానికి తగ్గించండి. ఇది శ్వేత రక్తకణం సామర్థ్యాన్ని తగ్గిస్తుంది. ఇది ఇమ్యూన్ సిస్టమ్ యొక్క రక్షణ సైనికుడు. ఫాగోసైటింగ్ చేయడం అంటే ఆక్రమణ కీటకాలను తినడం. చక్కెర తీసుకోకుండా ఒక శ్వేత రక్తకణం అర్ధగంటలో 14 బ్యాక్టీరియాలను తొలగించగలదు. మాత్రం 6 చెంచాల చక్కెరతో క్రియాశీలత కేవలం 10 బ్యాక్టీరియాలకు తగ్గుతుంది. 12 చెంచాల చక్కెరతో అంటే ఒక కప్పు సోడా కేవలం 5.5 బ్యాక్టీరియాలు 30 నిమిషాల్లో పట్టుబడతాయి. 24 చెంచాల చక్కెరతో ఒక ఐస్ క్రీం తినడం అంటే ఒక శ్వేత రక్తకణం కేవలం ఒక బ్యాక్టీరియాను మాత్రమే తొలగించగలదని అంచనా. అందువల్ల చక్కెర తినేవారు తక్కువగా ఉన్నప్పుడు వారికి సంక్రమణ వ్యాధుల రేటు తక్కువగా ఉంటుంది.
వ్యాయామం ఒక మంచి ఉదాహరణ. చాలా బాగా చేసే వ్యాయామం నా భర్త. అతను శారీరక వ్యాయామం చేయడం ఇష్టపడతాడు. స్విట్జర్లాండ్లో ఇంజనీరింగ్ చదివిన తర్వాత బ్రెజిల్కు వచ్చి ఇప్పుడు చాలా అరటి చెట్లను నాటాడు.
చిన్నప్పటి నుంచి 14 సంవత్సరాల వయస్సులో నడవడం, కోపర్ చేయడం, పరుగెత్తడం నాకు ఇష్టం. అప్పుడు నేను లక్ష్యాలను పెట్టుకుంటూ ఆ కార్ నా కోసం వస్తున్నప్పుడు నేను ఆ పోస్ట్ వద్ద ఉండాలి అని ఆలోచించేవాడిని. అది నాకు అదనపు ఉత్సాహాన్ని ఇస్తుంది. కాబట్టి నేను లక్ష్యాలను నిర్దేశించుకున్నాను. ఆ కారు నా వైపు వస్తున్నప్పుడు నేను ఆ పోల్పై ఉండాలి. అందువల్ల ఇది నాకు అదనపు ఉత్సాహాన్ని ఇస్తుంది. శారీరక వ్యాయామం గుండెను బలపరుస్తుంది, రక్తపోటును తగ్గిస్తుంది, అదనపు కేలరీలను బర్న్ చేస్తుంది మరియు బరువు తగ్గడానికి మీకు సహాయపడుతుంది. ఇది నా విషయంలో కాదు. మరియు ఒత్తిడిని తగ్గిస్తుంది. వివిధ రకాల వ్యాయామాలను ఎంచుకోండి, ప్రాధాన్యంగా ఆరుబయట మరియు ఎండలో. మెల్లగా ప్రారంభించండి మరియు క్రమంగా పెంచండి. కానీ ఇది నియమితంగా ఉండాలి, రోజుకు కనీసం 30 నిమిషాలు. చెమటతో మరియు హృదయం వేగంగా కొట్టడం. నిజమైన వ్యాయామం.
లేదా ఇది మరింత కష్టమైన వ్యాయామమైతే వారానికి 2 లేదా 3 సార్లు చేయవచ్చు. స్విట్జర్లాండ్లో నేను యువతలో నివసించినప్పుడు అక్కడ చాలా వర్షం పడుతుంది. అందువల్ల నేను కప్పు పూలలో ఈత కొట్టడం ఇష్టపడతాను. కానీ సూర్యరశ్మిలో తోటలో ఉండటం సంతృప్తికరంగా ఉంటుంది. మనం మంచి ఫలాలను కోసుకోవచ్చు. మనం మంచి ఫలాలను కోసుకోవచ్చు. భోజనం తర్వాత వెంటనే నడవడం కూడా మంచిది, ఎందుకంటే ఇది ఆహారాన్ని బాగా కూర్చోడానికి సహాయపడుతుంది.
ధన్యవాదాలు డానియల్. ఒక శక్తివంతమైన చర్య తర్వాత శరీరం నీటిని కోరుతుంది. అయితే మీడియం ఈ మందు యొక్క ప్రయోజనాలను వివరించండి.
ప్రతి జీవి నీటిపై ఆధారపడతాడు. శరీరంలోని ప్రతి కార్యం ఒక ద్రవ స్థితిలో జరుగుతుంది. నీరు మన శ్వాస ద్వారా, శ్వాస విడిచేటప్పుడు మరియు మూత్రం ద్వారా కోరబడుతుంది మరియు ఇది తిరిగి నింపాలి. చాలాసార్లు సాధారణ సమస్యలు, ఉదాహరణకు తలనొప్పి, కడుపు కట్టడం మరియు కొన్నిసార్లు వెన్ను సమస్యలు సరిపడా నీరు తాగడం ద్వారా సులభంగా తగ్గించవచ్చు. స్పష్టమైన వాసన లేని మూత్రం మనం సరిపడా నీరు తాగుతున్నామా అని మంచి సంకేతం. ఒక పెద్దవాడికి రోజుకు 2 లీటర్లు కనీసం కావాలి. ఇటీవల నేను నా నీటి తీసుకునే పరిమాణాన్ని 3 లీటర్లకు పెంచాను మరియు ఇది భోజనం తర్వాత 2 గంటల తర్వాత మరియు తదుపరి భోజనానికి అరగంట ముందు తాగాలి. నాకు ఈ రోజువారీ కార్యక్రమం నచ్చుతుంది. ఉదయం లేచాక అల్పాహారం చేసుకునే ముందు అరగంటలో 2 నుండి 4 గ్లాసుల నీరు తాగాలని ప్లాన్ చేయండి. ఉదయం అల్పాహారం మరియు మధ్యాహ్న భోజనం మధ్య మరింతగా 2 నుండి 4 గ్లాసుల నీరు తాగండి. మధ్యాహ్న భోజనం తర్వాత 2 గంటల తర్వాత మళ్ళీ నీటిని తాగడం ప్రారంభించండి. పడుకునే ముందు చివరి గ్లాసును బాగా ముందుగా తాగడానికి ప్రయత్నించండి. తద్వారా మీ రాత్రి చాలా అంతరాయంగా ఉండదు.
మిరియం బయట నీటిని ఉపయోగించడం గురించి ఏమిటి? నాకు అనిపిస్తుంది ఇది మీకు ఇష్టమైన విషయం, చల్లని నీరు.
అవును, దాని బాగా వేడి నీటిలో కొన్ని నిమిషాలు స్నానం చేసిన తర్వాత చాలా బాగా రోజువారీ స్నానం చేయడం సాధ్యమైనంత వరకు చాలా ఉత్సాహభరితంగా ఉంటుంది. మరియు నేను వేడి నీటిని 2 నుండి 3 నిమిషాలు మరియు చల్లని నీటిని 30 సెకన్ల నుండి 1 నిమిషం వరకు మార్చడం గురించి ప్రోత్సహించడం ఇష్టం ఉంది.
మేము మా కూతురితో ఆమె పుట్టినప్పటి నుండి ఇది ప్రతిరోజూ చేస్తూ ఉన్నాము మరియు ఇది ఇమ్యూన్ సిస్టమ్ రక్షణలను చాలా మెరుగుపరుస్తుంది. రోజువారీ జీవితంలో మేము వేడి మరియు చల్లని నీటిని మారుస్తున్నాము. కానీ ఒక సంక్రమణ యొక్క మొదటి సంకేతం వచ్చినప్పుడు మేము మార్పులను పెంచుతాము. శరీరంపై పచ్చికాయలతో రుద్దండి, ప్రత్యేకంగా వెన్ను కింద ఉన్న ప్రాంతంలో. ఈ యాంత్రిక ప్రేరణ ఆనంద హార్మోన్లను విడుదల చేస్తుంది.
No fala, Daniela.
ఈ తదుపరి ఔషధం ప్రకృతిలోని అత్యంత చికిత్సా శక్తి కలిగిన అంశాలలో ఒకటి మరియు ఇది చికిత్సగా ఉపయోగించబడే అత్యంత అర్థం చేసుకోబడని మరియు ఉపయోగించబడని వాటిలో ఒకటి. అది సూర్యరశ్మి. నా మేనకోడలు డానియలా, ఈ ఔషధం యొక్క ప్రయోజనాలను మనకు చెప్పు. ఈ అంతా స్పష్టమైన చర్మంతో మీరు సూర్యరశ్మికి ఎక్స్పోజ్ అవ్వడానికి భయపడుతున్నారా?
లేదు అత్త, సూర్యుడు శత్రువు కాదు, కానీ మేము దాని ప్రయోజనాలను ఎలా పొందాలో తెలుసుకోవాలి. ఇలా స్పష్టమైన చర్మం ఉన్న వ్యక్తులు నేను వంటి 10 నిమిషాలతో ప్రారంభించాలి మరియు క్రమంగా పెంచాలి. చర్మాన్ని సూర్యరశ్మి నేరుగా తీసుకోవడానికి సిద్ధం చేయాలి. మనం ఎప్పుడూ కాలిన గాయాలు కాకుండా ఉండటానికి చాలా జాగ్రత్తగా ఉండాలి.
మీకు తెలుసా, సూర్యరశ్మికి ప్రతిస్పందనలో ఆహారం కూడా భాగం అవుతుంది. ఇది కొవ్వు మరియు ప్రోటీన్ తక్కువగా ఉన్న ఆహారం. కుందేలు మీద అధ్యయనాలు నిర్వహించారు. అందులో కొంతమంది కుందేలులను ఖచ్చితమైన కూరగాయల ఆహారానికి ఉంచారు మరియు మరికొంతమంది కుందేలులను కొవ్వు మరియు జంతు ప్రోటీన్ అధికంగా ఉన్న ఆహారంతో పోషించారు. అందువల్ల రెండు సమూహాలను అల్ట్రావయోలెట్ కిరణాలకు ఉంచారు మరియు కొవ్వు ఆహారం తినే కుందేలులు చర్మ క్యాన్సర్ను అభివృద్ధి చేశారు. ఖచ్చితమైన కూరగాయల ఆహారంలో ఉన్న కుందేలులు రక్షితంగా ఉన్నారు. కొవ్వు అధికంగా ఉన్న ఆహారం తినే వ్యక్తులు చర్మ క్యాన్సర్ను త్వరగా అభివృద్ధి చేస్తారు.
ఏం దయనీయమైనది, కానీ చాలా ఆసక్తికరమైనది. కుందేలులు కూడా గడ్డి మరియు పంటతో కూడిన ఫైబర్ అధిక ఆహారాన్ని తినడం ద్వారా లాభపడతాయి.
మరొక ముఖ్యమైన అంశం ఏమిటంటే కళ్లకు పూర్తి కాంతి స్పెక్ట్రమ్ అందించాలి. అయితే కళ్లద్దాలు లేదా కాంటాక్ట్ లెన్స్ లేని విధంగా బయట సమయం గడపండి.
నేను కూడా సూర్యరశ్మి రక్తపోటును తగ్గిస్తుంది, కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది మరియు బ్యాక్టీరియా మరియు వైరస్లను నాశనం చేస్తుందని చదివాను. మరియు ఇటీవల ఎక్కువగా చర్చించబడుతున్నది ఏమిటంటే ఇది చర్మం కింద కొలెస్ట్రాల్ను విటమిన్ డిగా మార్చుతుంది. మరియు ఈ రోజుల్లో ఎక్కువ మంది వ్యక్తులకు విటమిన్ డిలో కొరత ఉంది.
అవును, ఈ విటమిన్ ఎముకలను బలంగా చేస్తుంది. మధుమేహం, కేన్సర్, హృద్రోగాలు వంటి వ్యాధులను నివారించడంలో సహాయపడుతుంది. మన ఇమ్యూనిటీని మెరుగుపరుస్తుంది. ఎందుకంటే సూర్యకాంతికి గురైనప్పుడు శ్వేత రక్త కణాల సంఖ్య, రక్షణ సైనికాలు పెరుగుతుంది మరియు వైరస్లు మరియు బ్యాక్టీరియాను చంపుతాయి. ఇది డిప్రెషన్కు మంచి ఔషధం.
ఇప్పుడు మనం మరొక అంశం గురించి మాట్లాడబోతున్నాం, మరొక నివారణ తేంతరాన్కా.
మితి అంటే హానికరమైన వాటి నుండి దూరంగా ఉండడం మరియు మంచి వాటిని సమతుల్యంగా ఉపయోగించడం. ఇది కేవలం ఆహారంలో లేదా సూర్యకాంతికి గురి కావడంలో మాత్రమే కాదు, అన్ని అలవాట్లలో కూడా.
ధూమపానం మీ శరీరంలోని ప్రతి అవయవానికి ఆచరణాత్మకంగా హాని చేస్తుంది. అధిక శాతం రోడ్డు ప్రమాదాలు మద్యం వినియోగంతో సంబంధం కలిగి ఉంటాయి. మద్యం పానీయాలను తాగేవారు అక్రమ మాదక ద్రవ్యాలను ఉపయోగించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాఫీ ఒక ప్రాచుర్యం పొందిన చట్టబద్ధమైన మాదక ద్రవ్యం మరియు ఖచ్చితంగా ఇది అలవాటు పడుతుంది. పాత అలవాట్లను మెరుగైన వాటితో మార్చండి. కుటుంబం మరియు స్నేహితుల నుండి మద్దతు పొందండి. దేవుని శక్తిపై నమ్మకం ఉంచండి. మీరు విజయం సాధించగలరు.
సిద్ధార్థ గాలి. మనం ఆహారం లేకుండా వారాలు గడపవచ్చు, నీరు లేకుండా రోజులు గడపవచ్చు, కానీ గాలి లేకుండా, ఆక్సిజన్ లేకుండా కేవలం కొన్ని నిమిషాలు మాత్రమే గడపగలము. బెట్సీ, నువ్వు ఖచ్చితంగా క్రాస్ ఫ్లూట్ వాయించడానికి శ్వాస వ్యాయామం చేశావని అనుకుంటున్నాను.
దేవుడు మాకు ఇక్కడ కొండల్లో చాలా శుద్ధ గాలి అందించాడు. ఇది రక్తాన్ని జీవితం నింపుతుంది, మనసును రిలాక్స్ చేస్తుంది, జర్మ్స్ను చంపుతుంది మరియు ఊపిరితిత్తులను శుభ్రం చేయడంలో సహాయపడుతుంది.
నాసిక ద్వారా శ్వాస తీసుకోండి. పొగ తాగకండి మరియు కాలుష్య గాలి ఉన్న చోట ఉండడానికి నివారించండి. మీ శరీరాన్ని నేరుగా ఉంచండి మరియు మీ కుర్చీలో మీ స్థానం పట్ల జాగ్రత్తగా ఉండండి. మూఢంగా ఉండకండి. మీ గదిలోని కిటికీలు తెరిచి ఉంచండి. గాఢ శ్వాస తీసుకోవడం యొక్క ప్రయోజనాలు: శరీరాన్ని రిలాక్స్ చేయండి, మెదడుకు ఆక్సిజన్ అందించండి. ఇది స్పష్టమైన ఆలోచనకు సహాయపడుతుంది, శ్వాస సంబంధిత సంక్రమణాలను నివారించడంలో సహాయపడుతుంది మరియు లోతైన నిద్రను ప్రేరేపిస్తుంది. మీరు జలుబుతో వస్తున్నట్లు అనిపించినప్పుడు మీ ముఖం మరియు చేతులపై చర్మం జలధరించే వరకు 10 నిమిషాల పాటు లోతుగా శ్వాస తీసుకోండి. ఆక్సిజన్ ఇమ్యూన్ వ్యవస్థకు మిత్రుడు. ఒకసారి వారానికి మీ బెడ్షీట్ను కొన్ని గంటల పాటు లేదా మొత్తం రోజు సూర్యరశ్మిలో ఉంచండి. విశ్రాంతి.
మీకు చాలా ప్రభావవంతమైన చర్మ మాస్క్ యొక్క రహస్యం తెలుసా? గమనించు. మంచి రాత్రి నిద్ర. మరేంటి దానియలా?
మీరు విశ్రాంతి పొందడానికి పడుకొని నిద్రపోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడే ఒక మార్పు చేయడం, గత కార్యకలాపం కంటే వేరే ఏదైనా చేయడం రిలాక్సేషన్కు సహాయపడుతుంది.
అయితే కఠినమైన గణిత పాఠం తర్వాత రాళ్ళు ఎత్తడం రిలాక్సింగ్గా ఉందా?
సరిగ్గా. రాళ్ళు ఎత్తిన తర్వాత మీరు ఒక పుస్తకం చదువుతూ విశ్రాంతి పొందవచ్చు. అందువల్ల శారీరక మరియు మానసిక పనుల మధ్య మార్పు చేయడం ఒక మార్గం. ఒక తీవ్రమైన ఒత్తిడి తర్వాత అడవిలో అందాన్ని చూడడం కూడా మంచిది.
ఇది దానియలా నీ చదువుల రొటీన్లో అమలు చేయు. ఒక విరామం తీసుకోండి, కొంచెం నడవండి, నీళ్లు తాగండి, సూర్యరశ్మి మరియు గాలి పొందండి. మీ కేంద్రీకరణ మరియు జ్ఞాపకం పునరుద్ధరించబడుతుంది.
ఇప్పుడు రాత్రి నిద్ర గురించి కొన్ని సిఫార్సులు. ప్రతి రాత్రి 7 నుండి 8 గంటలు నిద్రపోండి. పోషణ పూర్తయిన తర్వాత కడుపుతో పడుకోవడం చాలా ముఖ్యం. రాత్రి నిద్రపోయే ముందు 2 నుండి 3 గంటలు ముందుగా తినండి మరియు తేలికపాటి ఆహారం. మరియు రాత్రి నిద్ర చాలా మధురంగా ఉంటుంది, అది శారీరక కార్యకలాపం తర్వాత వచ్చినప్పుడు. రోజు సమయంలో కండరాలను వ్యాయామం చేసేవారు రాత్రి మంచి నిద్రపోతారు. జ్ఞానవంతుడైన సొలొమోను చెబుతున్నాడు, శ్రామికుడి నిద్ర మధురంగా ఉంటుంది, తక్కువ తిన్నా ఎక్కువ తిన్నా. కానీ ధనవంతుడి అధిక సంపద అతన్ని నిద్రపోనీయదు. అలాగే మనసు శాంతిగా ఉండడం మరియు అందరితో శాంతిగా ఉండడం.
అందరు మందులు ఒకదానితో ఒకటి సంబంధం ఉన్నట్లు ఆసక్తికరంగా ఉంది.
మద్యం, సిగరెట్ మరియు కాఫీన్ ఏమీ ఉండకూడదు. జనాల్ని తెరిచి శుద్ధమైన గాలి లోపల రానివ్వండి. మీ మొబైల్ లేదా అప్లికేషన్ సెట్టింగ్స్లో మీ స్క్రీన్ను మరింత ఎర్రగా ఉంచండి. ఇది నీలం కాంతి పరిమాణాన్ని తగ్గిస్తుంది. మీరు నిద్రకు వెళ్లే ముందు మీ మొబైల్ లేదా ఇతర స్క్రీన్లలో ఎంత తక్కువ సమయం గడిపితే అంత మంచిది.
నిద్రకు వెళ్లే ముందు 20 నిమిషాలు బైబిల్ చదవండి, ఎందుకంటే ఇది రాత్రి కలల్ని నివారిస్తుంది. మీ గదిలోని కాంతులను తగ్గించండి, ముఖ్యంగా తెల్ల మరియు నీలం కాంతులను. బాగా నిద్రపోవాలని దేవుడిని కోరండి. బాగా నిద్రపోవడం చాలా ముఖ్యం. రోజు యొక్క చురుకుదనం మరియు సృజనాత్మకతను పెంచుతుంది, మార్గ ప్రమాదాల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. అది నేర్చుకోవడం మరియు నేర్చుకున్నది నిలుపుకోవడంలో సామర్థ్యాన్ని పెంచుతుంది మరియు నొప్పిని ఎదుర్కొనడంలో సామర్థ్యాన్ని మెరుగుపరుస్తుంది.
ప్రతి వారానికి ఒక విశ్రాంతి రోజు ఉండటం చాలా అవసరం మరియు సంవత్సరానికి ఒకసారి సెలవులు తీసుకోవడం చాలా సహాయపడుతుంది. మళ్ళీ సెలవుల్లో నన్ను సందర్శించు, దానియలా.
ప్లాన్లు సిద్ధంగా ఉన్నాయి.
దేవునిపై నమ్మకం. ఇప్పుడు నా భర్త డానియల్ను ఈ ఔషధంపై వ్యాఖ్యానించడానికి ఆహ్వానిస్తున్నాం. బైబిల్ సంబంధిత అంశంపై ఛానల్లో ఉన్న ఇతర వీడియోల అందుబాటును గుర్తు చేస్తూ ఆ మూడు దూతల సందేశాలు.
మీరు దేవునిపై నమ్మకముందా? దేవునితో సంబంధం కలిగి ఉండడం అంతర్గత శాంతిని కలిగిస్తుంది మరియు స్థిరత్వాన్ని ఇస్తుంది, ఇతరులను క్షమించడానికి శక్తిని ఇస్తుంది. రావడం అంటే మీరు ఇష్టపడని వారి కోసం ప్రార్థించడం మరియు వారికి మంచి కోరడం. మీరు ఇది ఎంత మార్పు చేస్తుందో చూడబోతున్నారు. దేవునిపై నమ్మకం ఇంట్లో ప్రేమను తీసుకువస్తుంది మరియు సమస్యలు, గాయాలను నయం చేయడంలో సహాయపడుతుంది. నమ్మకంలో ఎలా పెరగాలి? అనుభవం ద్వారా నమ్మకం పెరుగుతుంది. ప్రార్థనలకు సమాధానాలు నమ్మకాన్ని బలపరుస్తాయి. దేవుడు మనపై తండ్రిలా కాపాడుతాడని తెలుసుకోండి. మనం ఆయన ఉనికిని కోరుకుంటే మరియు ఆయనను దూరం చేయకుండా జీవిస్తే ఆయన మనను ఎప్పుడూ విడిచిపెట్టరు. ప్రార్థన అంటే దేవునితో ఒక స్నేహితుడితో మాట్లాడుతున్నట్లుగా మాట్లాడడం. ఇది మనకు జీవితంలోని సవాళ్లను ఎదుర్కొనడానికి శక్తిని ఇస్తుంది. అందువల్ల దీనిని ఆత్మ యొక్క శ్వాస అని కూడా అంటారు.
మా సితులో నేను ప్రార్థించడానికి ఉపయోగించే ఒక చిన్న కోణం ఉంది, అది తోటలో ఉంది. మీ ఇంట్లో దేవునితో మాట్లాడడానికి ప్రత్యేకమైన ఒక స్థలం ఏర్పాటు చేయండి. అప్పుడు తలుపు మూసి ఆయన ఉనికిని అన్వేషించండి. నేను సాయంత్రం ప్రార్థించడం కూడా ఇష్టపడతాను, ఇసాక్కు చేసినట్లుగా. దానియేల్ మరియు దావీ రోజుకు 3 సార్లు సృష్టికర్తతో చిన్న సంభాషణ కోసం వేరుగా ఉండేవారు.
మనం ఆధ్యాత్మిక సందర్భంలోకి ప్రవేశించినప్పుడు మనం ఇక్కడ మనసు మరియు శరీరం మధ్య సంబంధంపై కొన్ని ముఖ్యాంశాలను చేర్చాలని కోరుకుంటున్నాము. ప్రతి 10 వ్యాధుల్లో 9 వ్యాధులు మనసులోనే ఉత్పన్నమవుతాయి. ఒక ఇంట్లో ఉన్న అసమతుల్యత ఆత్మను కూడా కరిగించేస్తోంది. మరుగుదల మనసును అసమతుల్యంగా చేస్తుంది. అనంతకాలం కాలుతున్న నరకం వంటి తప్పు సిద్ధాంతాలు పాపుల శాశ్వత కష్టాన్ని కలిగించడం, దేవుని స్వభావాన్ని వక్రీకరించిన దృక్పథాన్ని ఇస్తాయి. క్రీస్తు యొక్క మతం పిచ్చి కలిగించడంలో చాలా దూరంగా. ఇది ఆయన అత్యంత ప్రభావవంతమైన మందులలో ఒకటి. నరాల కోసం ఒక శక్తివంతమైన శాంతిదాయకం.
మనం ఆరోగ్యంపై ఈ చర్చను ముగించడానికి మహిళల ఆరోగ్యానికి సంబంధించి చాలా ప్రశ్నించబడని కానీ ప్రాముఖ్యత ఉన్న ఒక అంశాన్ని చర్చిద్దాం. అది మహిళల వ్యాధుల అర్థం భాగం దుస్తులలో ఒక తప్పు వల్ల వస్తుంది. నేను మీ ఇద్దరికీ వ్యాఖ్యానించడానికి వదిలేస్తున్నాను.
నిజంగా మీ దవాఖానలోని డాక్టర్ మీ దుస్తుల గురించి మీను ప్రశ్నించినప్పుడు మీరు ఎప్పుడైనా అనుభవించారా? అది చాలా అరుదుగా అంగీకరించబడుతుంది, కానీ ఈ లోటు కొన్ని పరిగణనలను తీసుకోవడంలో ప్రాముఖ్యతను తగ్గించదు.
మొదట, సంపూర్ణ ఆరోగ్యం సంపూర్ణ రక్త ప్రసరణను అవసరం. అయితే ముఖ్యమైన అవయవాల నుండి దూరంగా ఉన్న చేతులు, కాళ్ళు వంటి ఎక్స్ట్రిమిటీలకు చల్లగా మరియు తగిన దుస్తులు లేకుండా ఉండటం వల్ల ఇది సాధ్యం కాదు. 3 సార్లు లేదా 4 సార్లు ఎక్కువగా దుస్తులు శరీరానికి పైభాగంలో ముఖ్యమైన అవయవాలు ఉన్న చోట హృదయం, కడుపు, కాలేయం, పెల్విక్ అవయవాలను అధిక రక్తంతో నిండించి అడ్డుకుంటున్నాయి.
రెండవది, ప్రతి దుస్తు శరీరానికి సరిపోయేలా ఉండాలి. రక్త ప్రసరణను అడ్డించకుండా స్వేచ్ఛగా మరియు పూర్తిగా శ్వాస తీసుకోవడానికి అడ్డంకి కలిగించకుండా ఉండాలి. చర్మంపై ముద్రలు వేయకుండా స్వేచ్ఛగా కదలడానికి మరియు సరైన స్థితిని ప్రోత్సహించాలి. మీ ఇంటిమా దుస్తులు కిందటి మరియు పైభాగంలో సరైన రక్త ప్రసరణను అడ్డుకోవడం కాదని గమనించండి.
మూడవది బైబిల్లోని ప్రతిపాదన ద్వితీయోపదేశకాండలో 22వ అధ్యాయంలో 5వ శ్లోకంలో ఉంది. మనం ఫ్యాషన్లో ఉన్న జీన్స్ ప్యాంట్ ధరించడానికి బదులుగా ఇంటిమా ప్రాంతాన్ని తడిగా మరియు అడ్డగించబడ్డట్లుగా ఉంచే దుస్తుల బదులు ప్రత్యేకంగా మహిళలకు అనుకూలంగా ఉండే దుస్తులు అంటే చీర లేదా స్కర్ట్ ధరించడం మంచి గాలి చొరబడటానికి సహాయపడుతుంది. ఇంటిమేట్ హైజీన్ అలవాట్లతో కలిసి ఇది గైనకోలాజికల్ మరియు యూరినరీ సమస్యలను ఇంకా అనేక ఇతర సమస్యలను తగ్గిస్తుంది.
చివరగా మనం అధ్యయనం మరియు ఆలోచనలో లోతుగా వెళ్ళవలసిన అంశాలపై కేవలం ఒక చిన్న స్పర్శ మాత్రమే ఉంది. దేవుని ఇష్టముగా జరగాలి మరియు ఇది మీ కోరిక అయితే ఈ వాగ్దానానికి పట్టుబడండి. దేవుడు మనలో పనిచేస్తున్నాడు, ఆయన మంచి ఇష్టానికి అనుగుణంగా మనం కోరడం మరియు చేయడం రెండింటిలోనూ. ఫిలిప్పీయులు 2:13.
విశ్వాసం మరియు విజయం.